Taste Daily. Taste the Daily.
మేమంటే మరి అంత ఎకసెక్కాలైందా? ఎంత ఫారెస్ట్ ఏరియా అయితే మాత్రం అంత కామెడీగా ఉందా? ఏకంగా మా పేరునే లాక్కుపోయి ఉనికిని ప్రశ్నార్థకం చేస్తారా ఏంటి అంటూ డైరెక్ట్గా ఏపీ ప్రభుత్వ పెద్దల మీదే మండిపడుతున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. ఎవరినో సంతృప్తిపరచడానికి మాకు అడ్రస్ లేకుండా చేస్తే ఊరుకోబోమని అంటోంది అక్కడ. బలమైన ఆ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి? ఏపీలో జిల్లాల పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటు నిర్ణయంపై ఓవైపు హర్షం వ్యక్తమవుతున్నా మరోవైపు అదే స్థాయిలో అసంతృప్తులు కూడా రగులుతున్నాయి. ముఖ్యంగా పోలవరం జిల్లా ఏర్పాటు విషయంలో మండిపడుతున్నారు ఇక్కడి జనం. మైసూరు బజ్జీలో మైసూరుందా, పులిహారలో పులుందా లాంటి జోక్స్ను గుర్తు చేసుకుంటూ మేం మరీ అంత కామెడీ అయిపోయామా అంటూ ప్రభుత్వ పెద్దల్ని తిట్టిపోస్తున్నారు. వాళ్ల ఆవేదనకు అసలు కారణం పోలవరం పేరుతో ఏర్పాటు చెయ్యాలి అనుకుంటున్న జిల్లా పరిధిలో ఆ ప్రాంతం గాని ప్రాజెక్టు గాని లేవట. పేరుకే పోలవరం జిల్లా తప్ప అందులో ఊరు లేకుండా చేసి ఎవరి కన్నీళ్లు తొడవడానికంటూ ఫైర్ అయిపోతున్నారు స్థానికులు. రంపచోడవరం, చిత్తూరు రెవెన్యూ డివిజన్స్ పరిధిలోని 11 మండలాలను కలిపి కొత్త జిల్లాగా ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ముంపు మండలాలుగా పేరున్న ఈ ప్రాంతానికి పోలవరం జిల్లా అనే పేరు పెట్టాలి అన్నది ప్రభుత్వ ఆలోచన. కొత్త ప్రతిపాదన ప్రకారం ఈ జిల్లా పరిధిలోకి రంపచోడవరం, కూనవరం, మారేడుమిల్లి, దేవీపట్నం, గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి, వి రామచంద్రాపురం, వై రామవరం, చిత్తూరు, ఎటపాక మండలాలు వస్తాయి. కానీ పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలోని ఏ ఒక్క మండలం కానీ, రాష్ట్రానికి జీవనాడిగా చెప్తున్న ప్రాజెక్టు ప్రాంతం గానీ ఈ ప్రతిపాదిత జిల్లా పరిధిలోకి రాదు. ఇక్కడే మండుతోందట నియోజకవర్గ ప్రజలకు. దశాబ్దాల కలగా పోలవరం ప్రాజెక్టు రూపుదిద్దుకుంటున్న సమయంలో ప్రాజెక్టు సైటు గాని మా నియోజకవర్గం గానీ లేకుండా జిల్లాకు పోలవరం పేరు ఎలా పెడతారు? ఇదంతా ఎవర్ని మోసం చేయడానికి అంటూ మండిపడుతున్నారు. ఇటీవల జరిగిన ఏలూరు జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశంలోనూ పలువురు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జి మంత్రిని ఇదే విషయమే ప్రశ్నించినట్టుగా సమాచారం. కొత్త జిల్లా ఏర్పాటుపై ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ లేకపోవడంతో ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు మంత్రి కూడా సరైన సమాచారం ఇవ్వలేకపోయారట. వాస్తవానికి పోలవరం పేరు గోదావరి జిల్లాలకు ఒక సెంటిమెంటుగా మారిపోయింది. రాష్ట్ర భవిష్యత్తును మార్చే ప్రాజెక్టుగా రూపుదిద్దుకుంటున్న సమయంలో ఆ పేరుతో సంబంధం లేని ప్రాంతాలకు పోలవరం పేరును పెట్టడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న మండలాలను కలుపుతూ ఏర్పాటు చేయబోయే జిల్లాకు ఆ ప్రాంతానికి సంబంధించిన వేరే పేరేదైనా పెడితే బావుంటుంది తప్ప ప్రాజెక్టును ఒక ప్రాంతంలో ఉంచుకొని మరో ప్రాంతానికి అదే పేరు పెడితే గజిబిజి గందరగోళం తప్ప పైసా ప్రయోజనం ఉండబోదన్న వాదనలు బలపడుతున్నాయి. ఇదే విషయాన్ని స్థానిక నాయకులు చాలామంది ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది.
ఈ విషయమై తమకున్న అభ్యంతరాలను త్వరలోనే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారట లోకల్ లీడర్స్. 2022 వరదల సమయంలో పోలవరం నియోజకవర్గ ప్రాంతంలో పర్యటించిన చంద్రబాబు అవసరమైతే ముంపు మండలాలు అన్నిటినీ కలిపి పోలవరం ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చినట్టు చూపించేందుకే పేరు ఉపయోగించుకుంటున్నారనే విమర్శలు సైతం ఉన్నాయి. భౌగోళికంగా ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు అదే గుర్తింపుతో పాటు సెంటిమెంట్తో ముడిపడి ఉన్న పోలవరం పేరును అసలు చోట కాకుండా పక్క ప్రాంతానికి పెట్టడంపై అభ్యంతరాలు గట్టిగానే ఉన్నాయి. పోలవరం జిల్లా ఏర్పాటుపై అభ్యంతరాలు తెలపాలంటూ ప్రభుత్వం 30 రోజులు గడువు ఇవ్వడంతో ఈలోపు తమ గళాన్ని గట్టిగా వినిపించేందుకు స్థానిక నాయకులు, పోలవరం నియోజకవర్గ వాసులు సిద్ధమవుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వ తుది నిర్ణయం ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ అయితే కొనసాగుతోంది.